Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న పెన్షనర్స్ కోసం ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఫైనల్గా అయితే ఇవాళ కౌంటింగ్ కంప్లీట్ అయిపోవడం జరిగింది. సో రిజల్ట్స్ కూడా ఆల్మోస్ట్ వచ్చేసాయండి. సో మనకి TDP అయితే ఇప్పుడు ఘన విజయం సాధించడం జరిగింది. సో TDP ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం మనకు పెన్షనర్స్కి ఎలాంటి గుడ్ న్యూస్ ఇచ్చారో అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కంపల్సరీగా పెన్షనర్స్కి చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ అలాగే ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకీ ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి TDP ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం అయితే పెన్షనర్స్కి, వృద్ధులకి కానివ్వండి, అండ్ అలాగే మనకు వితంతువులకు, ఒంటరి మహిళలకు అయితే 4000 రూపీస్ పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అండ్ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వికలాంగులకైతే 6000 రూపీస్ వాళ్ళు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో వాళ్ళ మేనిఫెస్టోలో. సో ఈ విధంగా చూసుకుంటే ఈ పెన్షన్స్ కూడా వాళ్ళు ఏప్రిల్ నుంచి అమలు చేస్తారని చెప్పడం కూడా జరిగిందండి ఒక సందర్భంలో. సో ఆల్రెడీ నేను దీనిపైన ఒక వీడియో కూడా చేశాను ప్రీవియస్గా. కావాలి అనుకుంటే నా ప్రీవియస్ వీడియోని అయితే చెక్ చేసుకోండి. సో అందులో నేను చెప్పడం జరిగింది. సో జూలై 1 నుంచి అయితే ఇన్ కేస్ కానీ మనకు TDP ఆధిక్యంలోకి వచ్చిన తర్వాత కంపల్సరీగా వృద్ధులకైతే 4000 రూపీస్ అండ్ అలాగే వికలాంగులకైతే 6000 రూపీస్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా ఏంటంటే మనకు ఈ పెన్షన్స్ వచ్చేసి ఇంక్రీజ్డ్ పెన్షన్స్ జూలై నుంచి కాకుండా మనకి ఏప్రిల్ నుంచి వాళ్ళు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. సో ప్రజెంట్ ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళైతే 3000 రూపీసే ఉంది. సో వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే మనకు వృద్ధులకి, వాళ్ళకి, వికలాంగులకి అంటే 4000 ప్లస్ 6000 చెప్పడం జరిగింది. కాబట్టి ఇందుట్లో వృద్ధులకి మనకి చూసుకున్నట్లయితే 4000 రూపీస్ అన్నారు కదా. సో ఎక్సెస్ అమౌంట్ ఇప్పుడు ఏదైతే ఉందో ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మంత్స్ది 1000 1000 రూపీస్ యాడ్ చేసి 3000 ప్లస్ ఇప్పుడు ఈ మంత్ జూలై నుంచి 4000 రూపీస్ టోటల్గా 7000 రూపీస్ అయితే వాళ్ళు ఇస్తామని చెప్పడం జరిగింది. అండ్ అలాగే మనకు వికలాంగులకు చూసుకున్నట్లయితే 6000 రూపీస్ అయితే ఇప్పుడు చెప్పారు కదా. సో ప్రీవియస్గా వాళ్ళు 3000 తీసుకుంటున్నారు. సో అలా చూసుకుంటే మనకు 3 మంత్స్కి 9000 రూపీస్ అండ్ అలాగే మనకు ఈ మంత్లో జూలై నుంచి అయితే 6000 రూపీస్. సో టోటల్గా 15,000 రూపీస్ అయితే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకైతే వాళ్ళు ఇస్తామని ప్రకటించడం అయితే జరిగింది. సో వాళ్ళు చెప్పినట్లు ఇప్పుడు మనకు ఈ జూలై మంత్లో వచ్చేసి ఎవరైతే మనకు వికలాంగులు ఉన్నారో వాళ్ళకి 15,000 రూపీస్ అయితే వస్తుంది. సో ఏప్రిల్ నుంచి అమలు అయిన అమౌంట్ ఏదైతే ఉందో ఎక్సెస్ అమౌంట్ అదైతే వాళ్ళు యాడ్ చేస్తారు. అండ్ అలాగే మనకి వృద్ధులకి, ఒంటరి మహిళలకు, వితంతువులకైతే ఎక్స్ట్రా 7,000 రూపీస్ అయితే వస్తుందండి టోటల్గా అయితే మనకి. సో జూలై 1 నుంచి అయితే ఈ పెన్షన్స్ అయితే అమలు కానున్నాయి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ మనకి నెక్స్ట్ మంత్ నుంచి చూసుకున్నట్లయితే వృద్ధులకి 4,000 అండ్ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకైతే 6,000 రూపీస్ వాళ్ళు ఇస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో అయితే పేర్కొనడం జరిగింది. So hope you understand. And అలాగే ఈ పెన్షన్స్ గురించి ఇంకా ఏమైనా అప్డేట్స్ తెలిస్తే నేను డెఫినెట్గా వీడియో అయితే చేస్తాను. సో మొత్తానికైతే TDP అయితే ఇప్పుడు అధికారంలోకి అయితే వచ్చేసింది. So hope you understand. Thank you for watching. And next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. పెన్షన్స్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా, అంతేకాకుండా వాళ్ళు ప్రకటించిన మేనిఫెస్టోలో ప్రకటించిన స్కీమ్స్ గురించి కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. So thank you for watching అండి. అండ్ అలాగే finally please do like and subscribe to my channel. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. ఓకేనా? బాయ్ అండి. Finally thank you and bye.